మా అందరి యొక్క అభిప్రాయం తీసుకొని ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా నన్ను పెట్టింది మీరు. దయచేసి చెప్తున్నా మీ అందరు కూడా, అన్ని కూడా 80 కోట్లు పెట్టి సిమెంట్ లైనింగ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ బోధన్కు వచ్చే డిస్ట్రిబ్యూటరీ నెంబర్ 45, 45, 46, అదే 45. ఎస్, చేసినాం, గర్వంగా చెప్తున్నాం. 3,56,000 కోట్లు అప్పు చేసి ప్రాజెక్టు కట్టినాం మేము. మంజీరా నదుల మీద చెక్ డ్యామ్లు కట్టినాం మేము. రోడ్లు వేసినాం మేము. డెవలప్మెంట్ చేసినాం మేము. అదేవిధంగా పక్కన ఉండేటోడు మన సేవ చేసేటోడు కావాలా, లేకపోతే పేరు చెప్పుకొని ఓట్లు పోయేటోడు కావాలా? మోడీ గురించి కూడా చెప్తున్నాను మీకు నేను. మొన్న గడిచిన ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో ఏం చెప్పిండ్రు బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పిండ్రు? ఫ్రీ ఇస్తలేడు మీకు, అస్సలు ఫ్రీ ఇస్తలేడు. ఇవాళ 5 నెలలు అవుతుంది మీకు ఫ్రీ రావట్టు బస్సు. 5 నెలల నుంచి ఇచ్చే 4000 రూపాయలకు బదులు గవే కేసీఆర్ ఇచ్చే 2000 ఇస్తున్నాడు. ఆ 2000 కట్ చేస్తున్నాడు, చేస్తున్నాడా లేదా? ఇచ్చే బంగారం ఇస్తున్నాడా, ఇస్తున్నాడు కదా? ఆ బంగారం పైసలు ఈ మిగిలిన 2000 రూపాయలు కొట్టేస్తున్నాడు, మీకు బస్ ఫ్రీ ఇస్తున్నాడు, వట్టికి ఇస్తున్నాడు. అర్థమైందా మీకు? వీడేదో వట్టికి ఇస్తున్నాడు అనుకున్నారు కదా, పసుపు తెస్తున్నాడు. ఆ తర్వాత దుబాయ్, మస్కట్, సౌదీ వెళ్ళినటువంటి యువకులకు ఆదుకుంటా అని చెప్పిండు. ఇంట్లో కాల్ సెంటర్ పెడతా అని చెప్పిండు. అదేవిధంగా స్కిల్ సెంటర్లు పెట్టి యువకులకు ట్రైనింగ్ ఇచ్చి వేలాది మందికి ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు. ఏది చేయలేవాడు. మళ్ళీ నేను మనవి చేస్తున్నా, ఇక్కడ కూడా చాలా మంది బీజేపీ నాయకులు ఉండొచ్చు. నేను వాళ్ళకి చెప్తున్నా, వాళ్ళ ముఖం చూడకుండా మోడీ ముఖం చూడన్నాడు. మోడీ ముఖం చూసి ఏం చేయాలి మేము? వీడి కోట్లు వేస్తే పత్తా దొరుకుతున్నాడు, వీడి కోట్లు వేస్తే పత్తా దొరుకుతున్నాడు. రైతులు చాలా మంచి వాళ్ళు ఉన్నారు. రైతుల్ని మోసం చేసిండ్రు. అదేవిధంగా దళితుల్ని ప్రతి ఒక్కరిని మోసం చేసి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ మరి 5 నెలలు అవుతున్నా ఒక్క హామీ ఇవ్వకుండా ఇంకా ప్రజలను మోసం చేస్తూ 2 లక్షల రుణమాఫీ అని చెప్పి వచ్చే ఆగస్టులో ఇస్తా అంటాడు. ఆగస్టు అంటే ఏ ఆగస్టు అర్థమైతలేదు మనకు. మరి ఈ సంవత్సరం ఆగస్టా, వచ్చే సంవత్సరం ఆగస్టా అర్థమైతలేదు మనకు. దానిలో కూడా మోసం ఉంది. ఇవాళ మనం చేస్తున్నాం అందరు కూడా. ఈ యొక్క సాలోరా కంటే పక్కన ఉన్న గ్రామాలలో నేను గతంలో ఎమ్మెల్యేగా ఉంటున్నాను, బాన్సువాడ ఎమ్మెల్యేగా ఉంటున్నాను. బాన్సువాడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మంజీరా నది మీద రెండు బ్రిడ్జ్లు కట్టించినటువంటి సందర్భం. ఒక్కొక్క బ్రిడ్జ్ కిలోమీటర్న్నర ఉంటుంది. అంత పెద్ద పని చేసిన వ్యక్తిని నేను. దాదాపు 550 కోట్లు తీసుకొచ్చి కార్యకర్తలు పట్టించుకోడు. అదేవిధంగా ఇప్పుడు తెల్లబట్టలు వేసుకున్న ఊరోడు, వాడు కార్లు వచ్చిన ఊరోడు, వాడు చేతిలో చేయగలిపిన కట్టుకుంటాడు. ఇలాంటి వ్యక్తి మీ నాయకుడు, అవునా కదా? మరి ఇవన్నీ చూసిన తర్వాత నేను పొద్దున బయలుదేరి ఇంట్లోకి వెళ్ళి రాత్రి దాకా సబ్బండ వర్లను కలుస్తున్నాను, సబ్బండ కులాల వాళ్ళని కలుస్తున్నాను, అందరినీ ఆలింగనం చేసుకుంటున్నాను. కులం ఏంది, పార్టీ ఏంది చూడకుండా పనిచేసే వ్యక్తి నేను. ఇవాళ నేను మనవి చేస్తున్నా, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలకు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఆ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి, చాలా మంది అనుకుంటున్నారు ఆర్మూర్ జీవన్ రెడ్డి అనుకుంటారు, పాపం జగిత్యాల జీవన్ రెడ్డి అని. ఆయనకు ఎంత పిచ్చోడు అంటే ఆయనకున్నంత పదవి వ్యామోహ పీడితుడు. ఆయన 6 సార్లు ఎమ్మెల్యే అయిండు, 2 సార్లు మంత్రి అయిండు, మూడోసారి ఎంపీ పోటీ చేస్తున్నాడు, ఓడిపోయిండు. వాళ్ళ ఇంట్లో తమ్ముడు ఎంపీపీ, మరదలు జెడ్పీటీసీ, ఇంకో తమ్ముడు కార్పొరేటరు, ఇంకో మరదలు మున్సిపల్ చైర్మన్, ఇంకో పాలోడేమో సర్పంచ్ అవుతుంది. వేరే కులపడి ఓడి పదవులు ఇయ్యడు ఆయన. ఎస్సీలు, ఎస్టీలు, బీసీల యొక్క ఓట్లు వేసుకుని పదవి అనుభవిస్తుంది తప్ప మరి ప్రజలను పైకి నాయకుడు. నేను చెప్తున్నా మీకు, 2 నెలలు అయితే తిరగబడి నేను జగిత్యాల తిరిగినాను చాలాసార్లు. ఆ మంది అంటున్నారు, బాజిరెడ్డి గారు మీకు వస్తుంది ఓటు, మేము సుదర్శన్ రెడ్డిలో సేమ్ జీవన్ రెడ్డి కూడా అంతే, ఒకటే కుర్చీ, ముందర ఇంకో కుర్చీ ఉండదు. ఆ ఎస్సీ వచ్చినా, ఎస్టీ వచ్చినా, దొర వచ్చినా ఒకటే దొర కూర్చుంటాడు, ఇంకో దొర కూర్చున్నాడు. అలాంటి తత్వం ఉన్న వ్యక్తి జీవన్ రెడ్డి. మరి నేను మనవి చేస్తున్నా మీ అందరు కూడా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఓట్లు వచ్చే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వచ్చే పరిస్థితి లేదు. ఓన్లీ 18% మాత్రమే సర్వేలో వస్తున్నారు ఓట్లు. కానీ రెండోడు నాడు ఇంకో పెద్ద అబద్ధాల కోరు, పచ్చి అబద్ధాల కోరు వాడు బీజేపీ అభ్యర్థి.
Vidya Vikas Icon Academy Hyderabad ఆధ్వర్యంలో కార్పొరేట్స్ కు ధీటుగా MPC, EAMCET, IIT mains, BiPC, EAMCET, నీట్లకే special batches, CEC, ఎంఈసీలకు CA, CPT ప్రత్యేక బ్యాచెస్, పోటీ పరీక్షల అవగాహనకు ప్రత్యేక తరగతులు, short and long term coaching ద్వారా టాప్ 10 కాలేజీలో సీట్ ఎలిజిబిలిటీ, అధునాతన భవనాలు, ఎస్వి మహిళా విభాగంలో ప్రత్యేక మహిళా కళాశాల, ఆల్రౌండ్ వ్యక్తిత్వానికి ఎన్సీసీ, ఆ పైన ఆధునిక డైనింగ్, సకల సదుపాయాల హాస్టల్, నిష్ణాతులచే మోటివేషన్ క్లాసెస్, అనుభవజ్ఞుల వివేచన, యువతరం ఆలోచన, కొలువుదీరిన జూనియర్ కళాశాల Vidya Vikas.
Vidya Vikas, Vidyanagar Road, Bodhan. Phone 08467222856, 9440474398, 75692 74290, 9494959895.